మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు మనం బైబిల్లో ఉన్న ఒక స్త్రీ కోసం మనం తెలుసుకుందాం. ఈమె పేరు హెఫ్సిబా. హెఫ్సిబా అనే ఈ స్త్రీ పేరు బైబిల్లో మనం రెండే రెండు చోట్ల చూస్తాం. రెండవ రాజుల గ్రంథం 21వ అధ్యాయం 1వ వచనంలో, అలాగే యెషయా గ్రంథం 62వ అధ్యాయం 4వ వచనంలో చూస్తాం. ఈ రెండు చోట్ల మాత్రమే ఈ స్త్రీ యొక్క ప్రస్తావన మనం చూస్తాం. మరి ఎక్కడ ఈ స్త్రీ యొక్క ప్రస్తావన మనకు కనపడదు. హెఫ్సిబా అను మాటకు అర్థం ఇష్టురాలు అని, ప్రేమించబడుచున్నది అని అర్థములు కలవు. అసలు ఈ హెఫ్సిబా ఎవరు, ఆమె యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి మనం చూద్దాం. యూదా రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుల్లో హిజ్కియా కూడా ఒకడు. అతడు దేవుని దృష్టికి యథార్థంగా జీవించిన రాజు. రెండవ రాజులు 18వ అధ్యాయం 19వ అధ్యాయం చూస్తే మనం దీన్ని చూస్తాం. అలాగే ఒక గొప్ప ప్రార్థనాపరుడు కూడా. ఎందుకంటే హిజ్కియాకు యుద్ధ సమయం వచ్చినప్పుడు, అషూర్ రాజు తన మీదకి దండెత్తి వచ్చినప్పుడు అతడు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. అలాగే ప్రవక్త అయిన యెషయాకు కబురు పంపించి అతని యొక్క ప్రార్థనా సహకారాన్ని కోరుకున్నప్పుడు దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే, యుద్ధ సమయంలో దేవుని దూతను పంపించి అషూరీల్లో 1,85,000 మందిని సంహరించినట్లుగా మనం చూస్తాం. అంతేకాదు, అతడు కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు దేవుని నుండి 15 సంవత్సరముల ఆయుష్కాలాన్ని పొందుకున్నాడు. అతడు యూదా రాజ్యాన్ని పరిపాలించినంత కాలం రాజ్యం ఎంతో నెమ్మదిగా క్షేమంగా ఉంది. అలాంటి ఒక గొప్ప రాజు అయిన హిజ్కియా యొక్క భార్యే ఈ హెఫ్సిబా. కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయాన్ని బట్టి, చరిత్రకారుల వివరణ బట్టి ఒక చక్కని ప్రవక్త అయిన యెషయాకు ఈమె కుమార్తె అని చెప్పడం జరిగింది. యెషయా కూడా ఒక గొప్ప ప్రవక్త. 66 అధ్యాయాలు కలిగిన ఒక గ్రంథము ఆయన పేరు మీద ఉంది అంటే దేవుడు అతనికి ఎంత కృప ఇచ్చాడో మనకు అర్థమవుతుంది. అలాంటి ఒక గొప్ప ప్రవర్తకు ఈమె కుమార్తె. అంతేకాదు, ఈమె కడుపున పుట్టిన బిడ్డ కూడా రాజు అయ్యాడు. యూదారాజ్యాన్ని పరిపాలించిన మనష్షే యూదారాజ్యాన్ని అందరికన్నా ఎక్కువ సంవత్సరాలు పరిపాలించాడు. అంటే 55 సంవత్సరంలో పరిపాలించిన మనష్షేను కన్న తల్లి కూడా ఈ హెప్సిబానే. ఇలా ఒక గొప్ప ప్రవక్తకు కుమార్తెగా పుట్టి, ఒక గొప్ప రాజుకు భార్యగా చేయబడి, ఒక రాజును కన్న తల్లిగా ఉన్న ఈ హెప్సిబా గురించి బైబిల్లో రాయబడి ఉన్న రెండు చోట్ల కూడా ఈమె పేరు మాత్రమే రాయబడి ఉంది. ఇక మరేమి విషయాలు ఆమెను గూర్చి వ్రాయబడలేదు. అలాంటి హెప్సిబాను గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు రాయించాడో, ఆమె జీవితం నుండి మనం నేర్చుకునే అంశాలేమిటో చూద్దాం. మొదటిగా హెప్సిబా అను మాటకు ఇష్టురాలు అని అర్థం. ఈమె పేరుకు తగినట్లుగానే ఈమె బ్రతుకు కూడా ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే బైబిల్లో ఈమెను గూర్చిన విషయాలు అంతగా లేకపోయినా తన తండ్రికి కానీ, తన భర్తకు కానీ, తన కుమారునికి కానీ ఆమె ఒక చెడ్డ మాదిరి అయితే లేదు, వారికి ఇష్టురాలుగానే ఉంది. రెండవది, ఈమె ఒక మంచి భార్యగా ఉంది.
హిజ్కియా జీవితంలో ఈమె పోషించిన భార్య పాత్ర తెర వెనుకే ఉంది. కానీ ఆ తెర వెనుకే మంచి పాత్ర ఉంది. హిజ్కియా రాజు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి హిజ్కియా జీవితంలో అంచెలంచెలుగా ఆశీర్వదించబడడానికి ఖచ్చితంగా ఈ హెఫ్సిబా పాత్ర ఉండే ఉంది. ఎందుకంటే భార్య యొక్క సహకారం ప్రతి భర్తకు చాలా ముఖ్యం కాబట్టి. ఈమెను గూర్చి అంతగా వ్రాయబడకపోయినా తన భర్తను వెనకకు లాగినట్లుగా మాత్రం ఆమెను గూర్చి వ్రాయబడలేదు. ఇక మూడవదిగా చూస్తే ఈమె ఒక మంచి తల్లిగా ఉంది. యూదా రాజ్యానికి రాజు అయ్యాడు, కానీ అతడు ఒక చెడ్డ రాజుగా ఉన్నాడు. తన తండ్రి అయిన హిజ్కియా నడిచిన మార్గంలో అయితే ఈ మనిషి నడవలేదు. రెండవ రాజుల గ్రంథం 21 అధ్యాయం 1 నుంచి చివరి వరకు చదివితే బయలుదేవతలకు బలిపీఠములు కట్టించి ఇజ్రాయేల్ రాజైన ఆహాబు చేసినట్లు దేవతా స్తంభములు చేయించి నక్షత్రములు మొక్కి వాటిని పూజించేవాడు. దేవుని కోపం పుట్టించే వ్యక్తిగా అతని క్రియలు ఉండేవి. ఇవన్నీ చూస్తున్న తన తల్లి బహుశా చాలా బాధపడి ఉంటుందేమో. తన తల్లి చేసిన ప్రార్థన వల్లే కావచ్చు, మొదట్లో ఈ మనిషి దేవునికి కోపం పుట్టించిన చివరకు వచ్చేసరికి అతడు తనను తాను తగ్గించుకొని పశ్చాత్తాపపడినట్లు చూస్తాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం 33 అధ్యాయం 12, 13, 23 వచనాలు చూస్తే తన కుమారుడైన మనష్షే యొక్క మార్పుకు తన తల్లి ఖచ్చితంగా కారణమై ఉండవచ్చు. ఈ హెప్సిబా ఖచ్చితంగా నేటి స్త్రీలందరికీ ఒక చక్కని స్ఫూర్తి అని చెప్పవచ్చు. ఈమె పేరుకు తగినట్లుగానే ఇష్టురాలుగానే బ్రతికింది. ఈమె పోషించిన ఈ మూడు పాత్రలు ఆమె న్యాయం చేకూర్చింది. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో ఈ స్త్రీని గురించి రాయించాడు. ఈ వీడియో చూస్తున్న వారు కూడా మీ కుటుంబాలకు దేవుని ఇష్టలుగా ఉండడానికి దేవుని కృప మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. మరిన్ని ఇలాంటి బైబిల్ వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.